తాజాగా మరో స్టార్ హీరో హీరోయిన్ జంట Court మెట్లెక్కింది. వారెవరో కాదు, కేజీఎఫ్తో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి పాన్ ఇండియా హీరోగా మారిపోయిన Yash, అతని భార్య హీరోయిన్ Radhika Pandit. Yash అతని భార్య Radhika Pandit Court మెట్లెక్కింది విడాకుల కోసం కాదు, మరేదైనా గొడవ జరుగో కాదు, కేవలం ఒక వాణిజ్య ప్రకటన కోసమే Court తలుపు తట్టారు. ఈ వాణిజ్య ప్రకటన Freedom Oil కంపెనీకి సంబంధించింది. కొన్నాళ్ల నుంచి ఈ కంపెనీకి Yash బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. తాజాగా యాడ్ను మార్చి కొత్త యాడ్ను కంపెనీ విడుదల చేసింది. ఇందులో న్యాయవాదిగా Yash, జడ్జిగా Thanikella Bharani, మోసపోయిన వినియోగదారుగా Radhika Pandit నటించారు. తాను ఎన్నో రకాల వంట నూనెలను వాడుతున్నప్పటికీ మోసపోతున్నానని కోర్టుకెళ్తుంది Radhika Pandit. Freedom Oil కంపెనీకి ఇతర వంట నూనెలకు ఉన్న తేడాను కోర్టులో Yash నిరూపిస్తాడు. ఇతర నూనెలతో చేసిన గారెలను, ఫ్రీడమ్ ఆయిల్తో చేసిన గారెలను జడ్జి ముందు పెడతారు. ఆయన రెండింటినీ రుచి చూస్తారు. ఫ్రీడమ్ ఆయిల్తో చేసిన గారెలు అద్భుతంగా ఉన్నాయంటారు. ఇలా ఫ్రీడమ్ తరపున కోర్టులో వాదించి గెలిచిన న్యాయవాదిగా Yash నటించారు. ప్రస్తుతం ఈ వాణిజ్య ప్రకటన బాగా పాపులర్ అవుతుంది.